తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక 12వ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ 12 రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మార్చి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మార్చి వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వారు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే చాలా మార్పులు అనేటువంటివి వస్తున్నాయి. ఎందుకనంటే షష్టగ్రహ కూటమి మీకు ప్రతికూలం, శని మార్పు కూడా అష్టమ శని ప్రభావం ఏర్పడుతుండడం అది ప్రతికూలం, అలాగే గ్రహణం కూడా అష్టమ స్థానంలో ఏర్పడుతుండడం ఇది ప్రతికూలమైనటువంటి ఫలితం. కాబట్టి వెరసి చూసుకున్నట్లయితే చాలా మటుకు సమస్యలు అనేటువంటివి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏర్పడబోతున్నాయి. అయితే జరిగేటువంటి విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరగబోతుంది? ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి, ఖర్చులు అధికంగా ఉంటాయి, మీ ఊహకు అందనటువంటి ఖర్చులు ఎక్కువగా జరుగుతుండడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదురవ్వక తప్పదు. అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా గురువు కుజుడు సంపూర్ణముగా యోగించేటువంటి పరిస్థితి, కానీ మిగతా గ్రహాలు మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా అనుకూలంగా లేని కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు కొత్త పుంతలు తొక్కే విధంగా కొత్త కొత్త ప్రయత్నాలు చేయకుండా కొంతకాలం వేచి చూడడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ప్రధానంగా ఫుడ్కి సంబంధించిన FMCG, general stores, super markets, boarding and lodging, restaurants నడుపుకునేటువంటి వాళ్ళు, జ్యువెలరీ, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పండ్ల వ్యాపారస్తులు, తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, లాయర్లు, రియల్ ఎస్టేట్ రంగంలో రైతులు, అలాగే కౌలు రైతులు, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా న్యాయవాద సంబంధమైనటువంటి విషయంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ సంస్థలలో పనిచేసే ఉద్యోగస్తులకి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రధానంగా మిగతా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి చెప్పవచ్చు. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటిది. కాబట్టి చాలా కష్టపడే ప్రయత్నం చేయండి. నిరంతర దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. గుడ్డిలో మెల్లలో భాగంగా వివాహం మాత్రం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా సంబంధించినటువంటి సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించండి, కొంతకాలం సంయమనం పాటించండి. వైశాఖ మాసంలో ప్రయత్నాలు చేసుకుంటే తప్పకుండా సంతానవంతులు అవుతారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ షష్టగ్రహ కూటమి అష్టమ స్థానంలో ఏర్పడడం, అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుండడం, సూర్యగ్రహణం కూడా అష్టమ స్థానంలో ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉండడం మన భారతదేశంలో కనిపించకపోయినప్పటికీ దీని ప్రభావం మాత్రం కొంత ఎదుర్కోక తప్పదు. కావున ఈ యొక్క సంబంధించినటువంటి సకల దోషం అనగా సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా మన పీఠం ఆధ్వర్యంలో 29వ తారీఖు రోజున సాయంత్రం సూర్యాస్తమైన తరువాత ప్రత్యంగిర, బగళాముఖి, అలాగే ధూమవతి, రాజశ్యామల, వారాహి హోమాలతో పాటుగా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు అనేటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే 16 నుంచి 37వ తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి షష్టగ్రహ కూటమి, శని మార్పు, సూర్యగ్రహణము మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి ప్రభావం కాబట్టి ఈ రాశిలో జన్మించిన వాళ్ళు నమోదు చేసుకుంటే సమస్య నుంచి బయటపడతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి 16వ తారీఖు రోజున ఖర్చులు అధికంగా ఉంటాయి, కుటుంబ సమస్యలు పెరుగుతాయి, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి, ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. 17, 18, 19వ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలు అవ్వడము, ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యలన్నీ పూర్తి చేసుకుంటారు, ఆనందంగా గడుపుతారు. సోదరులతో పాత మిత్రులు కలుసుకునే అవకాశం, సోదరులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. 20, 21, 22, 23, 24 ఈ రోజులలో ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ప్రశాంతత లేని జీవితము, అలాగే ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహన మరమ్మతులకి మరియు గృహ మరమ్మతులకి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇక 25, 26, 27, 28 ఈ తారీఖుల్లో ప్రధానంగా సమస్యలన్నీ పూర్తి చేసుకుంటారు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అంతేకాకుండా మీకున్నటువంటి ధనపరమైనటువంటి సమస్యలన్నీ పూర్తి చేసుకొని ఇతరుల సహాయ సహకారాలతో ఆనందంగా గడుపుతారు. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో మిత్రులతో గడుపుతారని చెప్పవచ్చు. 29, 30వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రశాంతత లేని జీవితం. 29, 30 మరియు 31 ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి, సమస్యలు కూడా అధికంగా ఉంటాయి.
ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. అంతేకాకుండా అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి వారికి సమయం అనుకూలంగా లేదు. నిరంతరమైనటువంటి దైవ ధ్యానము, ఇష్టదేవత ఆరాధన ఖచ్చితంగా చేయవలసినదే. అలాగే 29వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొన్నట్లయితే భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారని చెప్పవచ్చు. అంతేకాకుండా జాతకపరంగా మీకు ఏమైనా సందేహాలు, సమస్యలు కనుక ఉన్నట్లయితే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి సందేహ నివృత్తి చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.